ఒకప్పుడు ఒక గ్రామం పక్కన ఉన్న పొడవైన చెట్టుపై ఒక కాకుల జంట నివసించేది. వారు గూడు కట్టి సంతోషంగా పిల్లలను పెంచుకోవాలని కలగన్నారు. కాని అదే చెట్టు వేరులో ఒక క్రూరమైన పాము ఉండేది. ప్రతిసారి కాకులు గుడ్లు పెట్టగానే ఆ పాము పైకి ఎక్కి గుడ్లను తినేసేది. పాపం కాకులు చాలా బాధపడ్డాయి. వారు అడవిలో ఉన్న తెలివైన నక్క దగ్గరకు వెళ్లి తమ సమస్య చెప్పారు. నక్క చెప్పింది, బలంతో గెలవలేరు, తెలివిని ఉపయోగించండి. రాజభవనం నుండి ఒక ఆభరణం దొంగిలించి పాము బిలంలో వేయండి. భటులు వస్తారు, పామును చంపేస్తారు. కాకి రాజభవనానికి ఎగిరి రాణి హారం తీసుకుంది. దానిని పాము బిలంలో వేసింది. భటులు వచ్చి పామును చంపి ఆభరణం తీసుకున్నారు. కాకులు చివరకు విముక్తి పొందాయి. తమ పిల్లలను సురక్షితంగా పెంచి సంతోషంగా జీవించసాగాయి. బలంకన్నా బుద్ధి గొప్పది. తెలివిగా ఆలోచిస్తే కష్టమైన సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది.